హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు కలకడ మరియు కలికిరి ఈ రెండు మార్కెట్లో టమాటా ధరలు ఏ విధంగా ఉండవు అనేది చూద్దామండి. ఈరోజు ఆగస్టు 21, 2024. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. రేట్ల విషయానికి వెళ్తే కనుక కలకడ మార్కెట్లో 15 కిలోల బాక్స్ చూస్తే కనుక ప్రారంభ రేటు పొడికాయలు, మజ్జికాయలు, గోలికాయలు థర్డ్ రకం క్వాలిటీలు 50 రూపాయల నుంచి ప్రారంభమై ఒక 130, 140 దాకా తీసుకుంటున్నారండి. సెకండ్ రకం క్వాలిటీలు చూస్తే కనుక 150 నుంచి ప్రారంభమై ఒక 200, 230, 40, 50 దాకా తీసుకుంటున్నారు సెకండ్ రకం క్వాలిటీలు కలకడ మార్కెట్లో. అదే ఫస్ట్ రకం క్వాలిటీలు మంచి క్వాలిటీలు ఉంటే కనుక 250 నుంచి ప్రారంభమై 250 నుంచి ప్రారంభమై 260, 70, 80, 300, 310, 20, 30, 40, 50, 60, 70, 370 దాకా అనేది టాప్ అండ్ టాప్ వెళ్ళిందండి కలకడ మార్కెట్లో 15 కిలోల బాక్సు. ఇదండి ఇన్ఫర్మేషన్. కలకడ మార్కెట్లో 50 రూపాయల నుంచి ప్రారంభమై 370, 80 దాకా వెళ్ళింది. నెక్స్ట్ కలికిరి మార్కెట్కి వెళ్తే కనుక కలికిరి మార్కెట్లో 15 కిలోల బాక్సు ప్రారంభ రేటు 70 రూపాయల నుంచి ప్రారంభమై థర్డ్ రకం క్వాలిటీలు పొడికాయలు, మచ్చకాయలు, గోలికాయలు ఇలాంటివి 170, 180 దాకా తీసుకుంటున్నారండి కలికిరి మార్కెట్లో. అదే నెక్స్ట్ వచ్చేసి సెకండ్ రకం క్వాలిటీలు చూస్తే కనుక 170, 80 నుంచి ప్రారంభమై 280, 300 దాకా అనేది 320, 30 అనేది సెకండ్ రకం క్వాలిటీలు తీసుకుంటున్నారండి కలికిరి మార్కెట్లో. అదే ఫస్ట్ రకం క్వాలిటీలు చూస్తే కనుక 330 నుంచి ప్రారంభమై 360, 70, 80, 90, 40, 400, 410, 20 అనేది ఒక 2-3 లాట్లు మాత్రం పడ్డవి. 410, 20 అనేది ఒక 2-3 లాట్లు మాత్రమే పడి మిగతా ఆవరేజ్ చూస్తే కనుక ఫస్ట్ క్వాలిటీలు 330 నుంచి ప్రారంభమై 60, 70, 80, 380 దాకా అనేది అన్ని లాట్లుగా పడుతున్నామండి కలికిరి మార్కెట్లో. ఇదండి ఇన్ఫర్మేషన్ కలికిరి మార్కెట్లో. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని ఒక లైక్, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. Thank you for watching this video.